పూర్తిగా ఫెయిల్ అయిపోయింది, ఏం డౌట్ లేదు. ఫర్టిలైజర్ లాగా రైతులకు ఇచ్చే ఏదైతే మాట ఇచ్చిందో ఆ మాట తప్పి ఈరోజు ప్రజలకు పట్టించుకునే నాదుడు లేడు, రైతులను పట్టించుకునే నాదుడు లేడు. రాజకీయాలు చేసుడు తప్ప అంతకంటే మించి ఏమీ లేదు. పొద్దున్న లేస్తే ఏదో ఒక డైవర్షన్ కావాలి, ఏదో ఒక తప్పుదారి పట్టాలి. మరి ప్రభుత్వం అనేది మరి ఈ రోజు వరకు కూడా పట్టించుకోకపోవడం దారుణం. కనీసం మేము ప్రాజెక్టు కడితే నీళ్ళు ఇస్తే కనీసం రైతులకు ఎరువులు కూడా ఇవ్వలేదంటే ఇంకా అంతకంటే దారుణం ఇంకోటి ఉండదని చెప్పి పూర్తిగా రైతుల పక్షాన మేము ఖండిస్తున్నాం. త్వరలోనే రైతులకు యూరియా ఇస్తే బాగుండదని చెప్తున్నాం. యూరియా కాలేదంటే బరాబర్ మేము ఎరువులు ఇయ్యం, ఏం చేసుకుంటారో చేసుకోండి, మా ప్రభుత్వం మేము ఇష్టం ఉన్నట్టు చేసుకుంటామని చెప్పి మరి కాంగ్రెస్ నాయకులు వెనకాల నుంచి ఇలా అట్లా మాట్లాడుతున్నారంటే మీరు గమనించాలి. ఇలా వెనకాల నుంచి మాట్లాడేది ఎవరు? కాంగ్రెస్ లీడర్లు, కాంగ్రెస్ కార్యకర్తలు. వాళ్ళు కూడా మరి మా ఇష్టం, మేము రైతులకు ఇయ్యము, ఏం చేసుకుంటారో చేసుకోండి అని కనబడుతుంది. మీరు కూడా కెమెరాలు పెట్టాలి. ఎంత దారుణంగా మాట్లాడుతుండ్రో. మా ప్రభుత్వంలో మేము ఏమన్నా చేసుకుంటాం, ఇచ్చినప్పుడు తీసుకోవాలి, ఆడ పోయి మాట్లాడుకోరు. అదేందా గిడ మాట్లాడుకుంటాం అనే కాడికి వచ్చిందంటే ఇలా ప్రభుత్వం ఎక్కడ ఉందో ఒకసారి ఆలోచించాలి.
రైతుల సమస్య కావాలి.